ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
బాల భారతి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బినోల విద్యార్థిని విద్యార్థులు సమర్పించు రేడియో కదంబ కార్యక్రమం ఇప్పుడు మీరు వింటారు.
సహకారం శ్రీ గట్టు శ్రీనివాస్, ఆంగ్ల ఉపాధ్యాయులు, జెడ్పీహెచ్ఎస్ బినోలా.
నిర్వహణం శ్రీమతి జి ఇందిరా మేడం గారు మరియు కేసి రింగం సార్ గారు, తెలుగు ఉపాధ్యాయులు, జెడ్పీహెచ్ఎస్ బినోలా.
పర్యవేక్షణ శ్రీ పి మోహన్ రెడ్డి గారు, gazetted head master, ZPHS Binola.
కార్యక్రమంలో మొట్టమొదటిగా ఒక సంస్కృత శ్లోకం పాడి వినిపిస్తున్న వారు 8వ తరగతి విద్యార్థులు ఎస్ రాజేశ్వరి మరియు ఎస్ వైష్ణవి.
స్వగృహే పూజ్యతే మూర్ఖః, స్వగ్రామే పూజ్యతే ప్రభు, స్వదేశే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్రా పూజ్యతే.
భావం:
స్వగృహే పూజ్యతే మూర్ఖః,
మూర్ఖుడు తన ఇంట్లోనే గౌరవించబడతాడు.
స్వగ్రామే పూజ్యతే ప్రభు,
అధికారి తన గ్రామంలోనే గౌరవించబడతాడు.
స్వదేశే పూజ్యతే రాజా,
రాజు తన రాజ్యంలోనే గౌరవించబడతాడు.
విద్వాన్ సర్వత్రా పూజ్యతే.
కానీ విద్యావంతుడు, పండితుడు అంతటా పూజించబడతాడు.
శ్లోకమును చక్కగా ఆలపించిన రాజేశ్వరి మరియు వైష్ణవులకు అభినందనములు. ఇప్పుడు అభినందన అనే పాటను ఆలపించడానికి మన ముందుకు వస్తున్నవారు 6వ తరగతి నుండి సిహెచ్ భవ్య, వర్షశ్రీ, విన్నీ, సాత్విక, తేజస్విని.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హారికులకు, తలవంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులగింపగా రుధిరము స్వేదము కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు, పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరుల జవానులకు, భూమి కవచమైన ఘనవీరుల జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పాలమాయలోన పడివోవని నిర్మలులకు, నిమిషమైన విధి మరువని నీతి కర్మశీలులకు, నిమిషమైన విధి మరువని నీతి కర్మశీలులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యముతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని దేశ కీర్తి బావుటను ఎగరేసిన ఘనజనులకు, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని దేశ కీర్తి బావుటను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
చక్కని పాటతో అందరినీ ఆనందపరిచినందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పుడు స్నేహం గొప్పదనాన్ని తెలియజేయడానికి ఒక కవితతో మన ముందుకు వస్తున్న విద్యార్థిని ఆలియా, 6వ తరగతి.
స్నేహం అంటే ఒక బంధం, స్నేహం అంటే ఒక బంధం, స్నేహం ఉన్నవారికి ఒక బంధం ఉంటుంది, స్నేహం ఉన్నవారికి ఒక బంధం ఉంటుంది. స్నేహం ఉన్నప్పుడే మనం బాగుపడతాము, స్నేహం ఉన్నప్పుడే మనం బాగుపడతాము. స్నేహం లేని జీవితం ఆత్మ లేని కాగితం, స్నేహం లేని జీవితం ఆత్మ లేని కాగితం. స్నేహం అనేది మన మనసులో శాశ్వతమైనది, స్నేహం అనేది మన మనసులో శాశ్వతమైనది. స్నేహం అనేది ఎవరు విడదీయని బంధం, స్నేహం అనేది ఎవరు విడదీయని బంధం. స్నేహం అందరి మనసులో ఉంటుంది, స్నేహం అందరి మనసులో ఉంటుంది.
నిజంగా సృష్టిలో మధురమైనది స్నేహం. స్నేహం గొప్పతనాన్ని చక్కని కవితా రూపంలో వినిపించినందుకు ధన్యవాదములు. చదువు యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ ఒక చక్కని పద్యంతో మన ముందుకు వస్తున్నవారు ఎస్ రాజేశ్వరి మరియు వైష్ణవి.
చదువది ఎంత గలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్నన్ ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుక్తులెవ్వరు మెచ్చరెచ్చటం. బదునుగా మంచి కూర నలపాకము చేసిననైన నందు నింపొదెవ్వడు నుప్పులేక రుచి పుట్టగ నేర్చునటయ్యె భాస్కరా.
భావం: భాస్కరా, ఎంత చదువు చదివినా అందులోని అంతరత్నాన్ని గ్రహించలేనప్పుడు ఆ చదువు వ్యర్థం. అటువంటి చదువును ఎక్కడైనా గుణవంతులు మెచ్చుకోరు. ఎంత బాగా వంట చేసినా దానిలో తగినంత ఉప్పు లేకపోతే అది రుచించదు కదా.
చక్కని పద్యంతో మమ్మల్ని అలరించినందుకు ధన్యవాదములు. ఇప్పుడు రౌద్రరసం నిండిన ఏకపాత్రాభినయం అల్లూరి సీతారామరాజును అభినయించడానికి వస్తున్నవారు 9వ తరగతి విద్యార్థి గంగాప్రసాద్.
అరే ఓ రుత్తర్ఫర్డ్, ఒక్క సీతారామరాజు చనిపోతే వందలాది సీతారామరాజులు విభవించి నీ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొడతారు. సీతారామరాజు ఓ వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, హృదయాల జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే గీతాన్నై సామ్రాజ్యవాదంపై గెలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈ ఏకపాత్రాభినయం వింటుంటే నిజంగా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. చాలా చాలా ధన్యవాదములు. ఇప్పుడు చదువమ్మా చదువు అనే గీతాన్ని ఆలపించడానికి మన ముందుకు వస్తున్నవారు 6వ తరగతి విద్యార్థులు సిహెచ్ భవ్య అండ్ గ్రూప్.
అమ్మా ఉయ్యాల చదువమ్మా జంపాల, సరుకారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా. పలక ఉయ్యాల బలపం జంపాల, బడి సంచి జబకేసి బడి పాట పట్టాల, బడి పాట పాడాలా. అక్షరాలు నువ్వు దిద్దాలా, లక్షణాలు నువ్వు నేర్వాలా, చదువమ్మ బడిలోనే సాగిపోవాలా కొనసాగిపోవాలా. అమ్మ ఉయ్యాల చదువమ్మ జంపాల, సరుకారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా. రామ చిలుకలాగా రాగం ఎత్తాల, గువ్వ గోరింకాలే రివ్వున ఎగరాల రివ్వున ఎగరాల. అల్లారు ముద్దుగా నువ్వు చదువుకోవాలా, దాయమ్మ దాయని పాటలు పాడాలా, పద్యము చదవాలా. అమ్మ ఉయ్యాల చదువమ్మ జంపాల, సర్కారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా. బడి గంట కొట్టగానే బడిలో ఉండాలా, చదువుల తల్లికి మొక్కి ప్రార్థన చేయాల, అమ్మా నాన్న కోరిక తప్పక తీర్చాల, నిన్ను చూసి చదువుల తల్లి మురిసిపోవాలా, మయమరచిపోవాలి. అమ్మా ఉయ్యాల చదువమ్మ జంపాల, సర్కారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా. ప్రతి పల్లె ప్రతి తల్లి పరుగున రావాలా, మన ఊరు మన బడిని శుద్ధి చేయాలా అభివృద్ధి చేయాలా. కంటికి రెప్పల్లే బడిని చూడాలని చంటి బిడ్డలను బడికి పంపాలా బడికి పంపాలా. అమ్మా ఉయ్యాల చదువమ్మ జంపాల, సర్కారు బడిలోనే చదువుకోవాలా చదువుకోవాలా.
చక్కని పాటతో మమ్మల్ని సంతోషపరిచినందుకు ధన్యవాదాలు. కార్యక్రమంలో తరువాతి అంశం అమ్మ యొక్క గొప్పదనాన్ని కవిత రూపంలో వర్ణించడానికి మన ముందుకు వస్తున్న 7వ తరగతి విద్యార్థి వైష్ణవి.
అమ్మ మాట అద్భుతం, అమ్మ ప్రేమ అమృతం. అమ్మ మాట అద్భుతం, అమ్మ ప్రేమ అమృతం. అమ్మ మనసు వెన్న, అమ్మ ఆలోచన మిన్న. అమ్మ మనసు వెన్న, అమ్మ ఆలోచన మిన్న. అమ్మ అంటే దైవము, అమ్మ అంటే లోకము. అమ్మ అంటే దైవము, అమ్మ అంటే లోకము. అమ్మ అంటే జీవితం, అమ్మ అంటే బ్రతుకు. అమ్మ అంటే జీవితం, అమ్మ అంటే బ్రతుకు. అమ్మ అంటే దేవత, అమ్మ అంటే తొలి గురువు. అమ్మ అంటే దేవత, అమ్మ అంటే తొలి గురువు. అమ్మకు మనమిష్టం, మనకు అమ్మిష్టం. అమ్మకు మనమిష్టం, మనకు అమ్మిష్టం. ఎవరితో ఎంత పోల్చినా అమ్మను ఎవరితోనూ పోల్చలేము. ఎవరితో ఎంత పోల్చినా అమ్మను ఎవరితోనూ పోల్చలేము. అమ్మంటే అమ్మే.
అమ్మ ప్రేమను మించినది ఈ సృష్టిలో ఏదీ లేదు. అమ్మ ప్రేమను గుర్తు చేసినందుకు ధన్యవాదములు. భారతదేశ గొప్పతనాన్ని నిర్మలసుర గంగాజల సంగమ క్షేత్రం అనే పాట ద్వారా వినిపించడానికి వస్తున్నవారు 10వ తరగతి విద్యార్థిని సమిత.
నిర్మలసుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విరిసిల్లిన నిలయం. నిర్మలసుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విరిసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతకాండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతకాండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొర్లె గంగా సాగరం, పశ్చిమాన అన్నతమై హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొర్లె గంగా సాగరం, పశ్చిమాన అన్నతమై హిందూ సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతకాండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతకాండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరు ఉన్న భారతదేశం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరు ఉన్న భారతదేశం. వీరపూర్ణ చరితలున్న ఆలయ శిఖరం, సత్యగర్భ కాంతులున్న ప్రేమ కుటీరం. వీరపూర్ణ చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం ఒక జన్మ ప్రదేశం, భారతకాండం ఒక అమృత భాండం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతకాండం ఒక అమృత భాండం.
ధన్యవాదాలు. ఇప్పుడు పిల్లలందరికీ ఆసక్తికరమైన పొడుపు కథలను వినిపిస్తున్నవారు 10వ తరగతి విద్యార్థులు కె ధనుష్ మరియు అభిలాష్.
నీళ్ళల్లో మునగదు, నిప్పులో కాలదు, కొట్టినా చావదు, ఏమిటది?
ఓ, ఇంతేనా? నీడ.
ఉదయం నాలుగు కాళ్ళతో నడిచేది, మధ్యాహ్నం రెండు కాళ్ళతో నడిచేది, ఏమిటది?
ఇంత చిన్నదా? మనిషి.
తనను తానే మింగి మాయమవుతుంది, ఏమిటది?
ఓ, కొవ్వత్తి.
నాలుగు కర్రల మధ్య నల్లని రాయి, ఏమిటది?
హా, పలక.
మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది, ఏమిటది?
హా, ఇది గడపనే కదా.
రెండుసార్లు పొమ్మని ఒక్కసారి రమ్మని పిలిచే కూర ఏది?
ఓ, ఇది గోంగూరనే.
ఇష్టంగా తెచ్చుకుంటారు, చంపి ఏడుస్తారు, ఏమిటది?
ఓ, ఉల్లిగడ్డే కదా.
కొన్నప్పుడు నల్లగా ఉంటాను, వాడినప్పుడు ఎర్రగా మారుతాను, తీసివేయాలనుకున్నప్పుడు బూడిద రంగులోకి మారుతాను, ఏమిటది?
ఓ, బొగ్గు.
సన్నని స్తంభం, ఎక్కలేము దిగలేము, ఏమిటది?
అది సూదే కదా.
కారుగాని కారు, పరుగుల్లో మహాజోరు, ఏమిటది?
పుకారు.
ఆసక్తికరమైన పొడుపు కథలు వినిపించారు. మీకు ధన్యవాదములు. విద్యార్థులలో ఉత్సాహాన్ని, ప్రేరణను, నైతిక విలువలను పెంపొందించడానికి నేటి సూక్తులను వినిపించడానికి వస్తున్నవారు 10వ తరగతి విద్యార్థులు కీర్తన మరియు ప్రణీత్.
ఈర్ష్య లేకపోవడం దానగుణం, ప్రియభాషణం, సేవాభావం ఇవే విజయానికి సోపానాలు. ఆకాశం కన్నా ఎత్తు, సముద్రం కన్నా లోతైన అమ్మ హృదయం. అమ్మ ముందు ఎవరెస్టు శిఖరమైన తల వంచి తీరుతుంది. తమ శక్తిలోనే ప్రపంచం సౌందర్యం దాగి ఉన్నది. జీవితాంతం తల్లిదండ్రుల సేవ సంతానం మాత్రం వారి రుణం తీర్చుకోజాలదు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ ఈర్ష్య లేకపోవడం దానగుణం, ప్రియభాషణం, సేవాభావం ఇవే విజయానికి సోపానాలు. ఆకాశం కన్నా ఎత్తు, సముద్రం కన్నా లోతైన అమ్మ హృదయం. అమ్మ ముందు ఎవరెస్టు శిఖరమైన తలవంచి తీరుతుంది. శ్రమశక్తిలోనే ప్రపంచం సౌందర్యం దాగి ఉన్నది. జీవితాంతం తల్లిదండ్రుల సేవ చేసిన సంతానం మాత్రం వారి రుణం తీర్చుకోజాలదు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు ఆనందంగా ఉంటారు.
కన్నులు లేనివాడు అంధుడు కాదు, విద్యావిహీనుడు అంధుడు. శిల్పి వల్ల రాయి శిల్పంగా మారి గౌరవాన్ని పొందుతుంది. అట్లే విద్య వల్ల మనిషికి గుర్తింపు లభించి ఉన్నతంగా ఎదుగుతాడు. తన పిల్లల్ని అద్భుతంగా తీర్చిదిద్దగలిగిన తల్లి 100 మంది ఉపాధ్యాయులతో సమానం. మంచి పుస్తకం మంచి మనసుకు మరో పేరు. సొంత పుస్తకం మంచి మనిషికి మరో తోడు. తన తోటి వారితో స్నేహంగా ఉంటూ, ఇతరులకు మంచిని పంచుతూ, గురువులకు విధేయుడై ఉంటూ అభ్యసించే విద్య మంచి ఫలితాన్నిస్తుంది.
నిజంగా జీవిత సత్యాలివి వినిపించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు భూమి ఆత్మకథను చెప్తుందట, విందామా? ఆత్మకథతో మన ముందుకు వస్తున్న వారు 10వ తరగతి విద్యార్థిని వెన్నెల.
నేనే భూమిని. సృష్టి ఆరంభంలోనే నేను పుట్టాను. సూర్యుడి చుట్టూ తిరుగుతూ జీవజాలానికి నిలయమయ్యాను. నా ఒడిలోనే జలాలు, వాయువులు, అరణ్యాలు, పర్వతాలు ఏర్పడ్డాయి. నా మీద మొదట సూక్ష్మజీవులు పుట్టాయి. ఆ తర్వాత చెట్లు, జంతువులు, చివరగా మానవులు వచ్చారు. వారు నా వనరులను వాడుకొని నాగరికతలను నిర్మించుకున్నారు. ప్రారంభంలోనే నన్ను పవిత్రంగా, ప్రేమగా చూసుకున్నారు. కానీ కాలక్రమేణా నన్ను దోచుకోవడం మొదలుపెట్టారు. అడవులను నరికి, గాలిని కలుషితం చేసి, నదులను మలినం చేశారు. నేను విలవిలలాడుతున్నాను. ఇప్పటికీ నా కోరిక ఒక్కటే, నన్ను కాపాడండి, ప్రకృతిని రక్షించండి, చెట్లు నాటండి, జలాలను వృధా చేయకండి, గాలిని శుభ్రంగా ఉంచండి. అప్పుడు మాత్రమే నేను ఆరోగ్యంగా ఉంటాను. మీరు కూడా సుఖంగా జీవిస్తారు. నేనే మీ భూమిని, మీ తల్లిని. నన్ను కాపాడటం మీ అందరికీ కర్తవ్యం.
భూమి తనే వచ్చి మాట్లాడినట్టుంది. ఎంత బాగా చెప్పావో, ధన్యవాదాలు.
తరువాత ఉపాధ్యాయుడా అనే చక్కని గీతాన్ని ఆలపించడానికి వస్తున్న వారు 9వ తరగతి విద్యార్థులు మహాలక్ష్మి అండ్ గ్రూప్.
విద్యాధనమందించే ధన్య చరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్య చరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. అక్షరముల క్రమము తెలిపి శిక్షణగా మన బ్రతుకు నేర్పి, అక్షరముల క్రమము తెలిపి శిక్షణగా మన బ్రతుకు నేర్పి, విద్యార్థి జీవితముకు విలువైన నీడనిచ్చి, విద్యార్థి జీవితముకు విలువైన నీడనిచ్చి, ఆధారం అందించే మేధ వృక్షమా, ఆది వేల్పు నీవయ్యా ఉపాధ్యాయుడా. ఆధారం అందించే మేధ వృక్షమా, ఆది వేల్పు నీవయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్య చరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్య చరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. అజ్ఞానపు తెరలు చీల్చి విజ్ఞానపు వెలుగునిచ్చి, అజ్ఞానపు తెరలు చీల్చి విజ్ఞానపు వెలుగునిచ్చి, జగతి ప్రగతి ప్రతపురతపు సారథివై ముందు నడుపు, జగతి ప్రగతి ప్రతపురతపు సారథివై ముందు నడుపు. విజ్ఞానపు కిరణాల నిత్య సూర్యుడా, విమల మనసు నీదయ్యా ఉపాధ్యాయుడా. విజ్ఞానపు కిరణాల నిత్య సూర్యుడా, విమల మనసు నీదయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్య చరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్య చరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. ఆదర్శం మీ నడవడి ఆచరణయే మీ ఒరవడి, ఆదర్శం మీ నడవడి ఆచరణయే మీ ఒరవడి. మీ అడుగుల జాడలలో నడవడమే మాకు బడి, మీ అడుగుల జాడలలో నడవడమే మాకు బడి. తేజోమయ సమాజపు సృష్టికర్తలు, స్ఫూర్తి మీరే కీర్తి మీదే ఉపాధ్యాయుడా, స్ఫూర్తి మీరే కీర్తి మీదే ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్య చరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్య చరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా.
ఉపాధ్యాయుని యొక్క గొప్పతనాన్ని చక్కని పాట ద్వారా వినిపించినందుకు ధన్యవాదములు. ఇప్పుడు తెలివైన విద్యార్థి అనే కథను వినిపించడానికి మన ముందుకు వస్తున్నవారు 9వ తరగతి విద్యార్థిని మహాలక్ష్మి.
తెలివైన విద్యార్థి. ఒక ఊరిలో రాము అనే విద్యార్థి ఉండేవాడు. అతను చాలా భయస్థుడు. ఎప్పుడూ తన గదిలోనే ఉండేవాడు. ఎవరిని చూసినా భయపడేవాడు. చాలా తెలివైన విద్యార్థి. తాను పేద విద్యార్థి. రాము 8వ తరగతి చదువుతున్నాడు. అదే తరగతిలో రవి అనే విద్యార్థి ఉండేవాడు. రవి చాలా గర్విష్టి. తరగతిలో నాకన్నా మంచిగా చదివేవారు ఎవ్వరూ లేరని అందరినీ హేళన చేస్తూ ఎగతాళి చేస్తూ ఉండేవాడు. రవి ఎప్పుడు రాము పేదరికం చూసి ఎగతాళి చేస్తుండేవాడు, భయపెడుతూ ఏడిపిస్తూ ఉండేవాడు. రాముకు ఒకరోజు ఒక పెద్ద కవి అయినట్లు కల వచ్చింది. అతనికి పుస్తకాలు కొనే స్తోమత లేనందున సొంతగా కవితలు, కథలు, పద్యాలు రాయాలని అనుకునేవాడు. అతని కల గురించి ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే అతనిని చూసి పిల్లలు ఎగతాళి గేలి చేస్తారని భయపడ్డాడు. రాము ఒకరోజు పద్యాలు గాని కవితలు గాని కావ్యాలు కథలు రాయాలనుకొని కావాల్సిన ఆలోచనలతో కాగితములపై కలముతో వ్రాస్తున్న సమయంలో ఆ పాఠశాల తెలుగు ఉపాధ్యాయుడు గమనిస్తాడు. రాము అది చూసి భయంతో వాటిని దాచిపెడతాడు. తెలుగు ఉపాధ్యాయుని దృష్టి రాముపై పడి గమనించడం ప్రారంభించాడు. గురూజీ తరగతిలో పాఠం బోధించేటప్పుడు అతన్ని ప్రశ్నలు అడుగుతూ సందేహాలు తీర్చడం ప్రారంభిస్తాడు. గురూజీ రాము ప్రతిభను గుర్తించి పద్యాలు, కవితల పుస్తకాలు ఇస్తూ ప్రోత్సహిస్తాడు. రాము గురువు ఇచ్చిన పుస్తకాలే కాకుండా గ్రంథాలయంలోని పుస్తకాలు చదువుతూ కవితలు వ్రాస్తూ మండలంలోని జరిగిన పోటీల్లో పాల్గొని అందులో మొదటి బహుమతులు కుంటారు. కవితలు, పద్యాలు, కథల పోటీలలో జిల్లా, రాష్ట్ర స్థాయిలలో బహుమతులు గెలుస్తూ తన ప్రతిభను భయం లేకుండా చాటుతాడు. అది చూసి రవి తన తప్పులు తెలుసుకొని తలదించుకుంటాడు. తెలుగు ఉపాధ్యాయులు రవిని మందలించి రాముతో స్నేహంగా ఉండమని చెప్తారు. అప్పటి నుండి రాము, రవి మంచి స్నేహితులుగా ఉంటారు. ఒకరికి తెలియని విషయాలు ఇంకొకరి ద్వారా తెలుసుకుంటూ తనకు గల భయం తొలగించుకొని అందరితో కలిసిమెలిసి ఉంటూ పెద్ద కవిగా అయిన తన కల సార్థకం చేసుకుంటారు. నీతి: భయం మనల్ని అణిచివేయగలదు, కానీ ధైర్యంతో మన కలలను సాకారం చేసుకోవచ్చు. స్నేహాన్ని పెంచుకోవడం ద్వారా మన భయాన్ని అధిగమించవచ్చు.
ఈ కథలో తెలివైన విద్యార్థి యొక్క గొప్పదనాన్ని వివరించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఒక చక్కని హిందీ గేయాన్ని వినిపించడానికి మన ముందుకు వస్తున్న వారు ఆలియా, 6వ తరగతి.
चुक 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 आती रेल, गड़गड़ गड़गड़ जाती रेल, टन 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 घंटी बजती, तब स्टेशन पर आती रेल। लोहे की है पटरी इसकी, जिसके ऊपर चलती रेल, इधर उधर सबको ले जाती, सबकी सेवा करती रेल।
చుక్చుక్ అనే గేయాన్ని చాలా చక్కగా పాడినందుకు ధన్యవాదములు.
ఇప్పుడు ఒక చక్కని హిందీ గేయాన్ని వినిపించడానికి మన ముందుకు వస్తున్న వారు పిజ్జా, 6వ తరగతి.
मन करता है सूरज बनकर आसमान में दौड़ लगाऊं, मन करता है चंदा बनकर सब तारों पर अकड़ दिखाऊं, मन करता है तितली बनकर दूर दूर तक उड़ता जाऊं, मन करता है कोयल बनकर मीठे मीठे बोल सुनाऊं, मन करता है चिड़िया बनकर ची ची चू चू शोर मचाऊं, मन करता है चरखी लेकर पीली लाल पतंग उड़ाऊं।
హిందీ గేయాన్ని చాలా చక్కగా ఆలపించినందుకు మీకు ధన్యవాదాలు. ఇంతవరకు మీరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బినోల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన బాలభారతి కదంబ కార్యక్రమం విన్నారు. శ్రోతలందరికీ ధన్యవాదాలు.